Hello everyone, welcome back to my channel. So first time మన ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చుద్ది, స్కిప్ చేయకుండా చూసేయండి. సో మా ఊరిలో నూకాలమ్మ అండ్ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట చేస్తున్నారు ఈరోజు. అండ్ ఇంకో ఫైవ్ డేస్లో కంప్లీట్గా అమ్మవారికి జాతర చేస్తున్నారు. ఈ వీడియోలో నేను చెప్పడం కంటే మీరు చూసేదే చాలా ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అమ్మవారి దర్శనం కూడా మీరు కూడా చేసుకోవాలని ఈ వీడియో షూట్ చేశాను. మీకు ఎలా అనిపిస్తుందో ఈ వీడియో చూశాక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇది మా ఊరిలో జరుగుతున్న డెబ్బై సంవత్సరాల తర్వాత తిరునాల. చాలా ఉత్సాహంగా, చాలా వైభవంగా ఈ అమ్మవారి జాతర జరుగుతుంది. ఆ ఊరిలో అయితే చాలా గ్రాండ్గా జరుగుతున్న ఫస్ట్ జాతర ఇది. అంటే ఎక్కడెక్కడి నుంచో అందరం కూడా మీటప్ అయిపోయాము. ఫస్ట్ అయితే మార్నింగ్ ఇక్కడ హోమం పెట్టారు. అండ్ ఇక్కడైతే మొత్తం కూడా అభిషేకాలు చేస్తున్నారు.
నిమ్మకాయలు తీసుకోవాలి, నిమ్మకాయలు. అదో అక్కడ ఆకాశం దగ్గర నుంచి నిమ్మకాయలు తీసుకో, కట్టే కట్ చేసినట్టువే నిమ్మకాయలు తీసుకో. నమః ఏవా గచ్చ ఓం బలి గృహాణ. నిమ్మకాయ పిండండి మీరు. ఏవా గచ్చ పిండాలి నిమ్మకాయ. ఏవా గచ్చ ఓం బలి గృహాణ అర్జున్ గ్రామే సర్వేషాం జనానాం రక్షణార్థం కుంచికట్ట కుంచికట్ట శాంత్యర్థం కుంచికట్ట రుచికట్ట ఇటుకట్ట రుచికట్ట అమ్మ కర్త భవ. అటు ఆ పక్కకు పోండి, అక్కడ కర్పూరం వెలిగించండి. ఆ పక్క ఆ మూలకు పోండి, ఆ మూల ఆ మూల రక్షణార్థం కుంచికట్ట కుంచికట్ట ఆరు కట్ట ఆరు కట్ట అమ్మ కర్పూరం పెట్టారా?
ఈ యొక్క నవతరం ఈ యువకుల వలన అమ్మవారి యొక్క
భయం.
పక్కన జరుపుకోవాలి అందరూ, మగవాళ్ళ పక్కన జరుపుకోవాలి. పూర్ణ ఆర్థిక
ఫోన్
అంటారు.
కిందకి పెట్టు, ఫోన్ కిందకి పెట్టు.
ముహూర్త సుముహూర్త.
రంగాలు తీసారా చాలు, ఉంటే ఉన్నాయి మళ్ళీ.
అయ్యా మీరు ఒకరు రండి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోండి. ఎవరో ఒకరు రండి, వెంకటేశ్వర పోండి, ఎవరో ఒకరు రండి. మీరు ఇక్కడ ఉంటారా? ఇక్కడ ఉంటే కలశ శిఖరం పైకి పోదండి. ఇంకొకరు రండి, ఇంకొకరు రండి, ఎవరో ఒకరు రండి. తల రుమాలు తెచ్చుకోవాలి, కొంచెం కదా కొంచెం నెత్తి మీద పెట్టుకోవాలి. ఈ సాంగ్తో పాటు పోండి, ఆ సాంగ్తో పాటు పోండి. మీరున్నాడే వాళ్ళ కలశాలు నాయన టెంకాయలు పెట్టేసి కలశాలు ఇచ్చేయండి. ఇచ్చే ఇచ్చే పెట్టుకోండి, పెట్టుకోండి. ఆ కలశాలు ఇచ్చానైనా అందరికి కలశాలు ఇచ్చేయి. ఇచ్చేసానైనా పెద్ద కలశం. అయ్యా ఆచార్యులు పెద్ద కలశం తీసేయాలా? ఇచ్చేయండి. వస్తున్నాడు ఆయన, వస్తున్నాడు. గుమ్మడికాయ గుమ్మడికాయ తీసుకోకండి, తీసుకోకండి. కలశాలు అన్నీ నేను ఎవరున్నారా? ఇంకా ఎవరు వేసుకున్నారా? అయ్యా ఎవరన్నా కలశాలు ఎత్తుకుంటారా? ఎత్తుకునే ఎవరన్నా కలశాలు ఎత్తుకునేటట్టుగా ఉంటే రండి అయ్యా. ఇట్లా ఎవరు లేరా? భజంత్రీలు ముందు పోతారు, మీరు మూడు చుట్టూ తిరుక్కు రావాలి, మూడు చుట్టూ తిరుక్కు రావండి. అయ్యా భజంత్రీలు లేండి అయినా, పదండి పదండి, అందరూ పదండి పదండి.
ఇటే అనరా.
మీ పాటి నువ్వు పోయా, నువ్వు మీ కాంత పాటి పోండి పోయేవాళ్ళు. మీరు ఇట్లాండే, మీరందరూ ఇట్లాండే, మీరు ఇట్లాండే వాళ్ళతో పాటు పట్టుకోండి.
ఇది తీయాలి ఇది కూడా.
భజంత్రీలు ముందుకుంటే ఇట్లా గోపురం పైకి పై పక్క పోండి, భజంత్రీలు పోతారు.
ఆ.
ఓం
బాగున్నాయి.
నమో బ్రహ్మణే నమస్తే వాచో తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి బ్రహ్మ వదిష్యామి సత్యం వదిష్యామి తన్నామవతు
సో ఫైనల్గా అయితే పూజ అయితే చాలా బాగా జరిగింది. అయిపోయిన తర్వాత ఇక్కడ అందరికీ కూడా భోజనాలు కూడా పెడుతున్నాము. ఇవాల్టి రోజు మేమే పెడుతున్నాము అందరికీ. మరి ఏమేం చేసామో ఏంటో మీరు చూడండి. అండ్ ఈ భోజనాలు ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ పీపుల్కి సరిపడా చేపించాము. ఫస్ట్ అయితే ఇది రసం చేపించాము, దాని తర్వాత కూర్మా. ఇది ఊరిలో జరుగుతున్న అమ్మవారికి కాబట్టి చాలా హ్యాపీగా మేము ఇది చేయడం జరిగింది. దాని తర్వాత పెరుగు చట్నీ అండ్ కొన్ని వడియాలు. ఈరోజు మొత్తం కూడా వెజ్ మాత్రమే, ఎందుకంటే ప్రతిష్ట చేశారు కాబట్టి. అండ్ పాయసం కూడా చేపించాము. సో అన్నదానం అంటే ఏదో ఒక స్వీట్ అయితే ఖచ్చితంగా మ్యాండేటరీ కదా, సో మేమైతే పాయసం చేయించాము. దాని తర్వాత white rice and colour rice చేయించాము. సో లెవెన్ లెవెన్ థర్టీ కల్లా మాకు పూజ అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో అందరూ కూడా ఊరి మొత్తం కూడా అక్కడికి వచ్చి అలా పార్టిసిపేట్ చేయడము, అండ్ ఊరికి వెళ్తే చాలామంది మనతో మీట్ అవుతారు కదా, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ నేను ఇక్కడ ఎవరిని పిలుస్తున్నా అనుకుంటున్నారా? మా నాన్న. సో నాన్న వచ్చింటే హాయ్ చెప్పు అని చెప్తున్నాను ఇక్కడ. నాకైతే వాటర్ చేంజ్కి గొంతు మొత్తం పోయింది, కంప్లీట్గా మాట్లాడలేకపోతున్నా. సో ఫైనల్గా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది కదా, ప్రసాదం అంతా కూడా పెడుతున్నారు. అండ్ మీలో ఎంతమంది ప్రసాదం కోసమే టెంపుల్కి వెళ్తారో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ అందరూ కూడా ప్రసాదం పెట్టించుకోవడానికి రెడీ అవుతున్నారు. ఈ ప్రసాదాలు ఇవన్నీ కూడా పూజారు వాళ్ళే కంప్లీట్గా వాళ్ళే ప్రిపేర్ చేసి తీసుకు అయితే అందరం కూడా ప్రసాదాలు తీసేసుకొని ఫైనల్గా లంచ్ అయితే స్టార్ట్ అయిపోద్ది. టైం అయితే లెవెన్ థర్టీన్ అయ్యింది, బట్ అందరూ వెళ్ళిపోతారు కదా, సో అందరికీ కూడా లంచ్ పెట్టేస్తున్నారు. అండ్ మా ఊరి పేరేంటో తెలుసా? రామాపురం. మీరు చిన్నప్పుడు ఒకటి తెలుగులో చదువుకున్న వాళ్ళంటే అది ఒక పల్లె, ఆ పల్లె పేరు రామాపురం అని చదువుకొని ఉంటారు, గుర్తుందా? సో అలాగా మా ఊరి పేరు రామాపురం. అండ్ ఈ గంగమ్మ తల్లి కూడా చాలా పవర్ఫుల్. మా ఊరిలో ఉన్న ఫోర్ విలేజెస్కి ఈ నూకాలమ్మ చాలా పవర్ఫుల్ దేవత.
అండ్ ఈ జాతరని ఆల్మోస్ట్ సెవెంటీ ఇయర్స్ నుంచి చేయాలి అనుకుంటున్నారు. బట్ ఎవరికి తెలియదు ప్రాపర్గా అని చెప్పి చెయ్యలేదు. కానీ ఈ ఇయర్ ఎలాగైనా చెయ్యాలి అని చెప్పి ఫిక్స్ అయ్యారు. దానికోసం బయట వాళ్ళని పిలిపించి ఈ అమ్మవారికి ట్వెల్త్, థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ ఈ ఫోర్ డేస్ ఇంకా చాలా బాగా జరుగుతాయి. వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, మీరు కూడా చూడండి. అమ్మవారికి కథ చెప్తారు. దాని తర్వాత నూకాలమ్మకి ముగ్గు వేసి చాలా ఉన్నాయి. అవన్నీ నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. మా పేరెంట్స్ కూడా ఈ జాతరని చూడలేదంట. మా తాతయ్య వాళ్ళు చిన్నప్పుడు ఉన్నప్పుడు చేశారంట. సో ఎవ్వరికి కూడా ఈ జాతర ఎలా ఏంటి అని తెలియదు. అందుకే ఊరు మొత్తం కూడా ఇంత అంగరంగ వైభవంగా ఈ జాతర అనేది చేయాలనుకొని ఫిక్స్ అయ్యారు. సో దీనికోసం అయితే ఎక్కడెక్కడ దూరంగా ఉన్న వాళ్ళు మొత్తం వాళ్ళు కూడా ఈ విలేజ్కి రీచ్ అయిపోయారు. ఇక్కడైతే నేను కూడా వడ్డిస్తున్నాను. నాకైతే వడ్డించడం అంటే చాలా ఇష్టము. సో అందుకనే నేను కూడా కాసేపు వడ్డిస్తా అని చెప్పేసి వెళ్ళాను. సో లంచ్ అయితే అందరికీ పెట్టేస్తున్నారు. చాలా హ్యాపీగా అందరూ తింటున్నారు. బట్ దీనికి మాత్రం కొంచెం డిసప్పాయింట్ ఏంటి అంటే చాలా వేడిగా ఉంది. అక్కడ వేడివేడిగా తింటూ అట్లా చెమటలు కారుతున్నాయి ఒక్కొక్కళ్ళకి. సో హ్యాపీ అనిపించింది ఇలా చేయడం. నేనైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను, ఎందుకంటే ఇది మా ఊరు కాబట్టి. అండ్ ఇక్కడైతే ఫ్యామిలీ వస్తుంది, వీళ్ళంతా మా ఫ్యామిలీ. అక్కడ దేవుడి దగ్గర పూజ అయిపోయిన తర్వాత మేము ఇప్పుడైతే పొలంలో మాకు వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేశారు, అక్కడికి వెళ్తున్నాము. సో మీరు కూడా చూడండి ఎలా ఉంటుందో. సో మా సైడు రాయలసీమ సైడు మొత్తం కూడా వాటర్ ఉండవు కదా, సో అందుకని మోస్ట్లీ బనానా అండ్ పప్పాయ వేస్తారు. సో మొత్తం కూడా ఈ పొలంలో మొత్తం బనానానే ఉంది చూడండి. సో మేమందరం కూడా ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ వచ్చి మనకి వెంకటేశ్వర స్వామి కొత్తగా ప్రతిష్ఠ చేశారు. సో ఇలా ఉంది. మన ఊరికి నాలుగు వైపులా దేవుళ్ళు ఉంటారంట కదా, సో అలాగా మాకు ఇట్లా వెంకటేశ్వర స్వామి, నూకాలమ్మ, గంగాలమ్మ, సీతమ్మ, రాముల స్వామి అందరూ కూడా చాలామంది దేవుళ్ళు ఉన్నారు మా ఊరిలో. సో అలా అందరం వెళ్ళి ఫ్యామిలీతో మేము కూడా ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని టెంకాయ కొట్టేసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇది ఆ రోజే ప్రతిష్ఠ చేశారు. అండ్ ఇక్కడైతే ఇవన్నీ మా మామయ్య వాళ్ళ పొలాలే. సో అందరూ వీళ్ళు డిస్కషన్ చేస్తూ ఉన్నారు. అండ్ చూసారా మొత్తం కూడా బనానా తోట. సో ఇప్పుడిప్పుడు ఇవి వస్తూ ఉన్నాయి.
అండ్ మేమైతే ఇంకా ముందుకు వెళ్ళిపోతున్నాము. సో టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయేసరికి ఆల్మోస్ట్ హాఫ్ మెంబర్స్ తినేశారు, ఇంకా వడ్డిస్తూ ఉన్నారు. ఇంకా మేము కూడా తినడం స్టార్ట్ చేయాలి అని చెప్పి ఇంకా వచ్చేసాము. సో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి ఈ వీడియోకి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. అంటిల్ ఫిఫ్టీన్త్ వరకు మా ఊరిలో ఈ జాతర అనేది జరుగుద్ది. సో ఇదంతా కూడా టెంపుల్ దగ్గరే చాలా స్పేస్ ఉంది కాబట్టి అందరం అక్కడే కూర్చొని తింటూ ఉన్నాము. సో అందరూ విలేజెస్కి వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది కదా. మనం అందరం చిన్నప్పుడు కలిసి ఉండి పెరిగి ఉన్న ఊరిని వదిలేసి జాబ్స్ కోసం ఎక్కడికో వెళ్తాం కదా. సో ఇక్కడైతే అమ్మ, అమ్మ వాళ్ళ చెల్లి, పిన్ని, దాని జాబ్స్ కోసం వెళ్ళి మనం ఇవన్నీ మిస్ అవుతాం కాబట్టి సో అప్పుడప్పుడు ఇలా మీట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను కూడా వచ్చేసాను, తినేద్దాం ఆకలి వేస్తుంది అని చెప్పి. సో అప్పటి వరకు నేను వడ్డిస్తూ ఉన్నా, వాటర్ వాటర్ సప్లై చేస్తూ ఉన్నా. నాకైతే ఇలాంటివి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. సో అందుకనే నేను తినడం కంటే కూడా ఫస్ట్ అవన్నీ చేశాను. సో అందరూ అయితే చాలా బాగున్నాయి వంటలు అని కూడా చెప్పారు. సో ఇక్కడ వడ్డిస్తున్న వాళ్ళందరూ కూడా మా ఊరి అన్న వాళ్ళే. సో అందరూ కలిసి చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఏమైనా విలేజెస్ విలేజెస్నే, మన సిటీస్ సిటీస్నే కదా. ఆ గాలి, మాట్లాడే వాళ్ళు, రిలేషన్షిప్స్ చాలా బాగా అనిపిస్తాయి. సో ఇక్కడైతే నేను మా పిన్ని వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నా, ఊరి వాళ్ళు పలకరిస్తూ ఉంటే పలకరిస్తూ ఉన్నా. సో నేను తినడం అయితే స్టార్ట్ చేసేసాను. ఈ ఎండలకి తినడం ఏమో కానీ వాటర్ అయితే తాగాలి అనే అనిపిస్తుంది తినడం కంటే కూడా. సో ఇంకా జరగబోయే కార్యక్రమాలు అయితే చాలా ఉన్నాయి. వాటి కోసం చాలా వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే అందరూ కూడా ఈ జాతరని మొదటిసారి చూస్తున్నారు. సో అందుకే ఊరు మొత్తం కూడా ఎక్కడెక్కడ ఉన్నారు రిలేషన్ వాళ్ళు, ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ అందరూ కూడా వచ్చేసారు. ఫైనల్గా మీకు ఈ అమ్మవారి దర్శనం చూపిస్తున్నాను. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. మా ఊరి నూకాలమ్మ తల్లి. సో వెనకాలన్న విగ్రహం కొత్తగా చేయించారు, ముందున్నది ఎప్పటి నుంచో ఉంది. అండ్ ఆ పోతుల రాజును కూడా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకో.